Karthika Puranamu 27వ అధ్యాయం. దుర్వాసుడు అంబరీషుణ్ణి శరణవేయుట. అటు తర్వాత శ్రీహరి దుర్వాసుణ్ణి ఎంతో ప్రేమతో చేరదీసి ఇంకా ఇట్లు చెప్పెను. ఓ దుర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు చాలా సంతోషకరమైనవి. నేను ఆ అవతారాలెత్తుట కష్టము కాదు. నీవు తపశ్శాలివి, నీ మాటలకు విలువ ఇవ్వవలను గాన అందులకే నేను అంగీకరించితిని. బ్రాహ్మణుని మాటలు అసత్యములైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుకుంటూ అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజించకుండా వచ్చినందుకు అతడు చింతాకాంతుడై బ్రాహ్మణ పరివృత్తుడై ప్రాయోపవేశము చేయుటకు నిశ్చయించుకున్నాడు. ఆ కారణం చేత విష్ణుచక్రము నిన్ను బాధ పెట్టుచున్నది. ప్రజారక్షణయే రాజధర్మం కాన ప్రజలను పీడించుట కాదు. ఒక బ్రాహ్మణుడు దుష్టుడైనచో వారిని జ్ఞానులైన బ్రాహ్మణులే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినచో మరొక విప్రుడే దండించవలెను. ధనుర్బాణం ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చినను బ్రాహ్మణుని తప్ప మరెవరిని ఎప్పుడూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుడిని దండించట కంటే పాతకము లేదు. విప్రువును హింసించిన వాడును హింస చేయువాడును బ్రాహ్మణాంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుతున్నవి. బ్రాహ్మణుడును సిగపట్టుకుని లాగినవాడును, కాలుతో తన్నినవాడును, విషద్రవ్యాలను హరించిన వాడును, బ్రాహ్మణులను గ్రామం నుండి తరిమివేసిన వాడును, విప్ర పరిత్యాగము మునించిన వాడును బ్రాహ్మణ హంతకులే అగుదురు. కావున ఓ దుర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపశ్శాలి విప్రోత్తముడగు దుర్వాసుడు నా మూలముగా ప్రాణ సంకటము పొందుతున్నాడే, అయ్యో నేను బ్రాహ్మణ హంతకుడు అవుతునే అని పరితాపం పొందుతున్నాడు. కాబట్టి నీవు వేగముగా అంబరీషుడి వద్దకు వెళ్ళుము, అందువలన మీ ఉభయులకు శాంతి లభించగలదు అని విష్ణుమూర్తి దుర్వాసునికి నచ్చజెప్పి అంబరీషుడి వద్దకు పంపెను. కార్తీక పురాణము 27వ అధ్యాయం సమాప్తం.